హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే గుళ్ళో పూజ ఉందండి, ఇంకా అక్కడే భోజనాలు. ఇంకా అందుకనే నేనైతే రెడీ అయిపోయాను. ఇలాగా మా వారైతే రెడీ అవుతూ ఉన్నారు. ఏంటంటే ఫస్ట్ అయితే నన్ను నువ్వు రెడీ అయిపో, నేను ఎంతసేపు అవుతాను అది ఎంతసేపు అని అంటారు. ఇంక మనం రెడీ అయి కూర్చున్నాక ఇలా గంటలు గంటలు రెడీ అవుతారండి. ఇలా ఉంటుంది. నాకైతే ఇలా రెడీ అయ్యాక వెయిట్ చేయటం అంటే మహా చిరాకండి అసలు. అదే ఇక్కడ కోప్పడుతున్నాను. ఇంక రెడీ అయ్యి వచ్చాక ఇంకా ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకుని మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇలా ఉంటుంది మా వారితోటి. ఇంకా చూసారా, ఇంకా నేను మా బావగారు వాళ్ళ పాప మా వారైతే వెళ్తున్నాము. ఇంకా పిల్లలైతే మధ్యాహ్నం స్కూల్ నుంచి అయితే ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చేసేసరికి మనం వచ్చేయచ్చు అని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చూసారా చుట్టూ పొలాలు భలే ఉంటుందండి ఇక్కడ వాతావరణం అయితే. అప్పుడే మబ్బు అయితే పట్టేసింది. ఇంక మేము బండి మీద వెళ్ళేటప్పటికి చినుకులు కూడా బాగానే వచ్చినాయి. ఇంక మేమైతే చక్కగా తడుచుకుంటూ వెళ్ళామండి ఇలా రోడ్ ఇలాగా. ఇంకా వెళ్ళిపోయాక గుళ్ళో అయితే ఇలా ఉంటుందండి. రాతి మీద ఆంజనేయ స్వామి బొమ్మ అయితే వెలిసిందంట. ఇంక ఇదైతే పురాతనమైన గుడి అండి. పాత ఊరు అయితే ఉండేదంట ఇక్కడ. అక్కడ పురాతనమైన గుడి. మార్నింగ్ నుంచి పూజలు అయితే చాలా బాగా జరిగినాయి అంటే ఇంక నాకు పని అవ్వక నేనైతే వెళ్ళలేదు. ఇంకా 11:30 12 ఆ టైంకి అయితే వెళ్ళాము. వెళ్ళంగానే హారతి అయితే తీసేసుకుని ఇంక మేమైతే ముచ్చట్లు అయితే స్టార్ట్ చేసేసాము. మిగతా రోజుల్లో అయితే ఎవరింట్లో వాళ్ళే ఉంటామండి. ఇలాంటి టైంలో అందరం కలుసుకుంటాం కదా, ఒకే క్యాంప్లో వాళ్ళు అందరం. ఇంకా చక్కగా మాట్లాడిస్తూ పలకరిస్తూ అయితే టైం అయితే స్పెండ్ చేస్తాము. ఇంకా ఇక్కడ మా ఆంటీతో అయితే మాట్లాడుతున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్తో అందరితో అయితే మాట్లాడుకుంటూ అయితే కూర్చున్నాము. మెయిన్గా ఏముండదండి, మా పిల్లల గురించే, మా పిల్లల విషయాలే మాట్లాడుకుంటూ ఉంటాము ఇలాగ అందరం కలిసినప్పుడు. కొంచెము అందరి పిల్లలు ఒకే ఏజ్ గ్రూప్ ఉంటాయి కదా, కొంచెం ఇంచుమించు. ఇంకా పిల్లల గురించి మాట్లాడుకుంటూ ఇంకా లంచ్ అయితే తినేసి ఇంక బయలుదేరి వచ్చేస్తున్నామండి. కన్నా అయితే ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారంట. కన్నా నేను లేనని చెప్పి ఏడ్చాడని చెప్పి అన్నారని ఇంక మేమైతే 1 అవర్ ఉండి బయలుదేరిపోయాము. వెళ్ళే దారిలో చూడండి గొర్రెలు అయితే ఎంత చక్కగా మేస్తున్నాయో, భలే ఉంది సీను. ఒక పక్క ఎండ వస్తుంది, ఒక పక్క మబ్బు చినుకులు, ఇంకో పక్క ఇలా గొర్రెలు. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి రాగానే పిల్లలకైతే లంచ్ పెట్టేసి నేనైతే ఒక 1 అవర్ పడుకొని లెగిసానండి. ఎందుకో కొత్త డ్రెస్సులు వేసుకుంటే అసలు పొసిగినట్టే ఉండదు. ఇంకా అది ఇప్పేసి నార్మల్ డైలీ వేర్ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి అల్లం పచ్చడి అయితే పట్టేస్తున్నాను. బిగినర్స్ కూడా చాలా ఈజీగా పట్టుకోవచ్చండి ఈ మెజర్మెంట్స్తో అయితే. మీరైతే ఒకసారి ఇట్లా చేసేసుకోండి అల్లం పచ్చడి ఎవరన్నా పెట్టాలి అనుకున్నప్పుడు. ఇది 2 ఇయర్స్ పైన నిలవ ఉంటుంది. ఫస్ట్ అయితే పావు కేజీ అల్లానికి పావు కేజీ చింతపండు అయితే తీసుకొని చింతపండునైతే వేడి నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలి ఒక 3 అవర్స్ ముందు. దాంట్లోనే ఒక పావు కేజీకి తక్కువ, పావు గ్లాస్ ఉంటుంది కదా, దానికి కొంచెం తక్కువగానే ఉప్పు కూడా తీసుకుని ఆ చింతపండులోనే నానబెట్టేటప్పుడే చింతపండులోనే ఉప్పు కూడా వేసేసారు.
ఇంకా అది బాగా ఒక 3 అవర్స్ నానాక ఫస్ట్ అయితే గ్రైండర్ తీసుకొని దాంట్లో చింతపండు అంతా వేసేసి ఇంకా ఉప్పు చింతపండు మొత్తం మెత్తగా నలిగిపోయాక ఇప్పుడు వచ్చేసి పావు కేజీ అల్లం అండి. ఇదైతే పేస్ట్ లాగా చేసేసాను మిక్సీ పట్టేసి. నార్మల్గా దీంట్లో వేస్తే నలగదు, అందుకే కొంచెం కచ్చా పచ్చాగా పేస్ట్ అయితే చేశాను. ఇప్పుడైతే చింతపండు నలిగిపోయింది కదా, దీంట్లో అయితే అల్లం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా ఒకసారి బాగా తిరిగాక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పావు కేజీకి పావు కేజీ కారం అయితే పడుతుందండి. ఇదిగోండి, ఇలా ఒక పావు గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే కారం అయితే తీసుకొని ఇలాగా కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారం చింతపండు బాగా కలిపేలాగా రుబ్బుకోవాలండి. ఇలాగా గ్రైండర్కి అయితే వేసేసుకోవాలి. నార్మల్గా మేము ఎప్పుడు ఏంటంటే రోట్లో రుబ్బుతున్నాము, ఈ మధ్య అసలు గ్రైండర్ వాడట్లేదు. ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ అయిపోయిందేమో గ్రైండర్ వాడట్లేదు. ఇది రాళ్ళు ఏంటంటే అరిగిపోయినాయి, అందుకనే ఇప్పుడు ఏంటంటే రోట్లో ఇసుక అయితే పడిపోయిందండి. పైన ఇల్లు అది ఇంటి పనులు అవి జరుగుతున్నాయి కదా, ఇసుక పడిపోయిందని ఇంక ఇవాళ ఏం చేసామంటే గ్రైండర్కి అయితే వేసాము. చూసారా, చింతపండు అలాగే కారం అంతా కలిసిపోయేలాగా ఇలా బాగా మెత్తగా నలిగిపోయింది కదా. ఇలాగైతే నీట్గా రుబ్బేసుకోవాలండి. నా చెయ్యి అయితే 2 డేస్ వరకు మంట అయితే తగ్గలేదండి. ఇలాగ నేను అసలు కారం పట్టదు నా చెయ్యి. నార్మల్గా పచ్చిమిరపకాయలే కట్ చేస్తేనే చెయ్యి ఓ మంట పుట్టేస్తుంది, అలాంటిది ఇలా పచ్చడి రుబ్బితే ఇంకా 2 డేస్ వరకు మంట అయితే తగ్గలేదండి నాకు. ఇదిగో చూసారా, ఇలాగైతే బాగా నలిగిపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. రోట్లో రుబ్బినా పెద్ద కష్టమేం అనిపించదండి, తొందరగానే చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే 1 ఇయర్ పైనే నిలవ అయితే ఉంటుందండి. మనకి పచ్చళ్ళు అయితే చేయటానికి ఇడ్లీలోకి అది బద్ధకంగా ఉన్నప్పుడు ఇది కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని వేసుకోవచ్చు. అలాగే ముద్దపప్పులోకి అది కూడా చాలా బాగుంటుంది. కలర్ అయితే అస్సలు ఏం చేంజ్ అవ్వదండి, ఇలాగే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బాగా నలిగిపోయింది కదా, దీంట్లోకి అయితే ఒక పావు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. షుగర్ ఎందుకంటే అత్తయ్య గారు అన్నారు షుగర్ వేయటం వల్ల ఎన్ని డేస్ పచ్చడి నిల్వ ఉన్నా కూడా కలర్ అయితే చేంజ్ అవ్వదంట. ఇప్పుడైతే ఒక పావు షుగర్ వేసాం కదా, ఇంకా ఒక పావు కేజీకి బెల్లం అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం కూడా మెత్తగా అయితే చేసుకున్నాను. ఇంకా ఇది గ్రైండర్కి అయితే ఇలాగ వేసేస్తున్నాను, నలిగిపోతుంది మొత్తం కలిసిపోయి. చూసారా, ఇలాగైతే యాడ్ చేసేసుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి మా తోటికోడలు వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు కదా యూఎస్, అందుకనే వాళ్ళు వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తారని చెప్పేసి అయితే పడుతున్నాము. ఇంకా మేము ఒక హాఫ్ కేజీ వరకు పట్టామండి. ఫస్ట్ ఒక రోజు అయితే ఒక పావు కేజీ పట్టాము, నెక్స్ట్ ఇంకొక పావు కేజీ అలాగ ఒక అర కేజీ అయితే రుబ్బామండి. చాలా డేస్ అయితే నిలవ ఉంటుంది. ఇంకా ఇలాగైతే నలిగిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి మెంతులు అయితే వేయించేసి మెంతుల్లో వెల్లుల్లి అయితే వేసుకుని పేస్ట్ అయితే ఇలా చేసుకోవాలి. ఇదైతే లాస్ట్లో అయితే ఇలా వేయాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేలాగా ఇంకో ఒక 2-3 ఇంకొక 10 మినిట్స్ వరకు రుబ్బుకుంటే పచ్చడి అయితే బాగుంటుందండి. లాస్ట్లో వేయటం వల్ల మెంతులు వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అయితే బాగుంటుంది. ఏమీ లేదండి, మెంతులు అయితే డ్రై రోస్ట్ చేసేసుకొని ఒకసారి మిక్సీకి అయితే మెంతిపిండి అయితే పట్టేసుకుని దాంట్లో ఒక 4 వెల్లుల్లి కూడా వేసేసి మెత్తగా చేసేసుకోవటమే. దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఇలా లాస్ట్లో వేసుకుంటే. ఇప్పుడైతే బాగా నలిగిపోయిందండి పచ్చడి. అసలు కలర్ చూసారు ఎంత బాగుందో, చెప్తున్నాను నిజంగా ఒక 2 ఇయర్స్ అయినా కూడా ఈ కలర్ అయితే అసలు ఏం పాడవదండి. మీ ఇంకా నలిగిపోయింది. నేనైతే గ్రైండర్లో నుంచి బయటకైతే అయితే తీసేసుకుంటున్నాను ఇలాగా. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. కన్నాకైతే అల్లం పచ్చడితోనే ఎక్కువగా తింటూ ఉంటాడు వాడు. మనం ఇంట్లో నార్మల్గా చట్నీలు చేసినా కూడా వాడికి అల్లం పచ్చడి అంటే ఇష్టము. ఇంకా మా బావగారు వాళ్ళ పాప కూడా బాగా తింటుంది ముద్దపప్పులు అది వేసుకుని. ఇంక ఇలాగైతే పట్టేసామండి. ఇప్పుడైతే గ్రైండర్లో నుంచి ఇదంతా అయితే తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకసారి మెజర్మెంట్స్ అయితే క్లియర్గా చెప్తున్నాను, వినేసేయండి. పావు కేజీ అల్లానికి పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం, అలాగే పావుకి కొంచెం తక్కువే వేసుకోండి ఉప్పు, మళ్ళీ సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు అది చూసుకొని చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పావు కేజీ బెల్లం, ఒక పావు షుగర్ అయితే వేసేసుకోండి. ఇంక నార్మల్గా 1 by 1 వేసేసి రుబ్బేసుకోవటమేనండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంక నేనైతే పచ్చడి అది పట్టడం అయిపోయాక ఇంక ఈవినింగ్ అయితే బట్టలు ఆరిని అన్నీ తీసుకొచ్చేసి బట్టలు అయితే మడతేసేస్తున్నానండి. ఇంక ఈ బట్టలు అయితే మడతేసేలోపు అత్తయ్య గారు అయితే టీ అయితే పెట్టుకొచ్చేసారు. ఇంకా టీ అయితే తాగేసాను. ఇంకా టీ తాగాక పిల్లలు చూసారా, ఇంక మా వారైతే ఇత్తనాలు అయితే నానబెడతానికి అయితే వెళ్తున్నారు. నార్మడి అయితే పోస్తాం కదా, ఇంకా నార్మడి కోసం ఇత్తనాలు అయితే ఈ ట్రాక్టర్ మీద వెనకాల అయితే వేసుకుని వెళ్తున్నారు. ఇంక మా వారితో పాటు మా పిల్లలు ముగ్గురు వెళ్ళిపోయారండి. ముగ్గురు వెళ్ళిపోయి చేలో చూసారా ఎంత చక్కగా ఇక్కడైతే వేసారంటే ఇత్తనాలు. ఇక్కడైతే కొంతసేపు ఆడుకుని అయితే వచ్చారండి. వీళ్ళు వచ్చేలోపు నేను అంత పని అంతా చేసేసుకుంటానని వీళ్ళు ముగ్గురిని పంపించేశాను. ఇంకా వీళ్ళు వచ్చేసేసరికి పని అంతా చేసేసుకున్నాను. ఇంక మేమైతే మూవీకి అయితే వెళ్తున్నాము. అసలు ఈవినింగే వెళ్దాం అనుకున్నాము, అది అయితే 5 o'clockకే స్టార్ట్ అయిపోయింది అన్నారు. ఇంకా అందుకనే ఇంకా మళ్ళీ నైట్ షో ఉండిద్ది కదా, దానికైతే వెళ్ళామండి. వెళ్తే మేము వెళ్ళేటప్పటికి 7:30 అలాగ అయ్యింది. ఇంకా అన్నారు 8:30కి ఫినిష్ అవుతుంది, లేట్గా వేసారు సాయంకాలం అన్నారు. ఇంకా అందుకే మేమైతే కొంచెంసేపు కేక్ కార్నర్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ పిల్లలు ఏమన్నా తింటామన్నారు. వీళ్ళు అసలు ముందే ప్లాన్ చేసుకున్నారు, ఈరోజు ఇంటి దగ్గర డిన్నర్ వద్దు, బయట గోబీ పానీపూరి అన్నీ తినేసి వద్దామని ముందే ప్లాన్ వేసారు మా పిల్లలు. ఇంకెప్పుడన్నా సరదాగా ఎప్పుడన్నా ఒకసారి కదా, ఇంకా అందుకనే తీసుకెళ్ళాము. ఇంకా ఫస్ట్ అయితే కన్నా అయితే స్ట్రాబెర్రీ కేక్ ఆర్డర్ ఇచ్చారు. ఆ పక్కన మా వెనకాల అయితే మా బావగారు వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇంకా హనీ అయితే వాళ్ళ పెద్దనాన్న వాళ్ళతోనే ఉందండి. ఇంకా వాళ్ళైతే చాక్లెట్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఇంక నెక్స్ట్ వచ్చేసి గోబీ అయితే వచ్చేసింది. మా కర్ణాటకలో ఏంటంటే గోబీకి ఫుడ్ కలర్ అది వేస్తారు కదండి, అదైతే ఫుల్గా బ్యాన్ అయితే చేసేసారు. ఇప్పుడు ఆ ఫుడ్ కలర్ అది వాడితే అది హోటల్స్ని వీటిలన్నిటిని సీజ్ చేస్తామని స్ట్రాంగ్గా వార్నింగ్ అయితే ఇచ్చింది గవర్నమెంటు. ఇంకా అప్పటి నుంచి గోబీ అయితే కలర్ అయితే వేయట్లేదు, ఇలా నార్మల్గానే ఉంటుంది. కాకపోతే ఇదే ఇంకా ఎక్కువ టేస్టీగా అనిపించింది నాకు కలర్ వేసిన దానికన్నా. గోబీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా కన్నా అయితే పానీపూరి అడిగాడండి. ఇంకా అందుకనే వాడి కోసం పానీపూరి అయితే తెప్పించాము. వీడు అన్నీ ఆర్డర్ ఇస్తాడంతే, అదొకటి అదొకటి అయితే తింటాడు. ఇంక ఇదంతా అయ్యేసరికి టైం అయితే అయిపోయిందండి. ఇంకా మేమైతే మూవీకి అయితే వచ్చేసాము.
జనరల్గా చాలా రేర్ అండి మేము మూవీస్కి అది రావటం. బయట టాక్ బాగుంది అని బాగా చాలా బాగుందని వస్తేనే వెళ్తాము. లాస్ట్ మూవీ ఆదిపురుష్కి వెళ్ళాము. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ కల్కి మూవీకి అయితే వెళ్ళాము. నేను బేసిక్గా ప్రభాస్ ఫ్యాన్ అండి. ప్రభాస్ మూవీస్ అయితే ఏమన్నా చూడాలని ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది నాకు. ఇంక ఫైనల్గా మూవీ అయితే పర్లా బాగానే ఉందనిపించింది. ఇంకా మూవీ సగంలో అయితే కన్నాకైతే నిద్ర వచ్చేసి ఇంటికి వెళ్ళిపోదామని అయితే గోల గోల చేశాడు. ఇంక ఎలాగో అయిపోయే వరకు పడుకుని కూడా ఉన్నాడు. ఇంక ఇంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.